ఈ వీడియోలో కేతు గ్రహం వల్ల కలిగే యోగాలు అవయోగాలు గురించి తెలుసుకుందాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాహుకేతుల వల్ల కలిగే మరికొన్ని యోగాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా మూలికలకు పరిశోధనకు, మూలికా పరిశోధనకి కారణం కేతు అవుతాడు. సర్పకాటు, కరెంట్ షాకు కేతు వల్లనే కలుగుతుంది. అంటే హార్ట్ ప్రాబ్లం, హృద్రోగం, ఎయిడ్స్ కేతు వల్లనే వస్తాయి. అవమానాలు కేతు వల్ల జరుగుతాయి. ఆడవారి వల్ల గొడవలు కూడా కేతు వల్ల జరుగుతాయి. తీర్థయాత్రలో పిల్లలు తప్పుకోవడం జరుగుటకు కారణం కేతువే అవుతాడు. కవలలు పుట్టడానికి కారణం కూడా కేతువే అవుతాడు. పులిపిరి, పుండ్లు, ఆనెలు, ముక్కుదిబ్బడ, దంతముల వ్యాధులకు కూడా కారణం కేతువే అవుతాడు. పురుష సంతానానికి కారణం రాహు అవుతాడు. మట్కాల కేతు వల్ల జరుగుతాయి. మట్కాలు ఆడతారు కదా అవి. మనోవ్యాధికి, మానసిక వ్యాధికి, అశాంతికి కారణం కేతు అవుతాడు. ఎవరికైనా లగ్నంలో కానీ పన్నెండింటిలో కానీ రెండు కుటుంబ స్థానాల్లో రాహు ఉంటే కుటుంబ స్థానంలో గొడవలు ఉంటాయి. లగ్నంలో ఉంటే వాడు ఏకాంతంగా ఉండాలనుకుంటాడు, ఎవరితో కలవడు, సన్యాసి జీవితం గడపాలనుకుంటాడు, చాలా తక్కువ మాట్లాడు. ఏళ్ళలో రాహు కేతు ఉంటే అనారోగ్య సమస్యలతో బాధపడతాడు. పంచమంలో కేతు ఉంటే మానసిక సమస్యలతో బాధపడతాడు. అట్లాగా మంత్రసిద్ధికి, మంత్రోపదేశానికి కారణం కేతువే. ఎవరైతే మంత్రశాస్త్రం చదువుతారో, బ్రాహ్మణులు ఉంటారు, జ్యోతిష్యం నేర్చుకుంటారో, వీళ్ళు పౌరోహితులు ఉంటారు, మంత్రాలు చేస్తారు, వేద పండితులు అవుతారు కదా, వాళ్ళందరూ కేతు అష్టమంలో కానీ జన్మలో కానీ ఉంటారు, కుటుంబంలో కానీ ఉంటారు. ఉంటే వాటిపైన శుభగ్రహమైన గురు దృష్టి ఉంటే తప్పకుండా వాళ్ళు మంచి మంత్రశాస్త్రవేత్తలు, వేద పండితులు అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నపుంసకత్వానికి కూడా కారణం కేతు అవుతాడు. 12th house, house of blood pleasures, bed pleasures అంటే సుఖస్థానం అన్నమాట, శయనస్థానం. కాబట్టి 12వ స్థానంలో కేతు శుక్రుడితో కలిసి ఉంటే సంసార జీవితంలో సుఖం ఉండదు, అసంతృప్తితో ఉంటారు. అలాగే కేతు సప్తమంలో ఉన్నా కూడా భర్త కానీ భార్య కానీ చాలా మెతక వైఖరి కలిగిన వాళ్ళు కానీ సంసారం మీద పెద్దగా ఇష్టము కలిగి ఉండడం లాంటివి ఉండకుండా అయిష్టంగా జీవితాన్ని గడుపుతారన్నమాట. ఇకపోతే అంత్యక్రియలు అలసత్వానికి కారణం కేతు అవుతాడు. కర్ర, రాయి, బాణంలో వాటి వల్ల మరణం కలగడానికి కేతు అవుతాడు. ఇక పోతే పక్షులను పాములను ఆడించి జీవించుటకు కూడా కారణం కేతు అవుతాడు. జీవ సమాధికి కారణం కేతువు. ఈ సాయిబాబా లాంటి వాళ్ళు, రాఘవేంద్ర స్వామి లాంటి వాళ్ళు జీవ సమాధి అయ్యారు కదా, వాళ్ళందరికీ కూడా కేతువు కారణం వల్లనే వాళ్ళకి మోక్ష స్థానంలో ఉండడం వల్ల అలాగా కేతు. సప్తమంలో కేతు ఉంటే నీచ స్త్రీ సాంగత్యము మరియు అగౌరవ సమాజంలో ఉంటుంది. సప్తమం మకరమై ఆ మకరంలో కేతు ఉంటే భార్యకు అనారోగ్య దీర్ఘ రోగాలు ఉంటాయి. అవి తగ్గని రోగాలు ఉంటాయి, ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. సప్తస్థానం వృశ్చికమై అందులో కేతు ఉంటే స్త్రీ వశీకరణ ఉంటుంది. సప్తమం వృశ్చికం అంటే వృషభ రాశికి సప్తమం వృశ్చికం అవుతుంది. అందులో వృశ్చిక రాశిలో కేతు ఉంటే స్త్రీలను బాగా వశపరుచుకుంటారు అన్నమాట వాళ్ళు. కేతువు ఉపచాయ స్థానంలో 3, 6, 11 స్థానాల్లో ఉంటే శుభగ్రహాలతో చూస్తుంటే చూడబడితే మంచి ధనయోగాలు ఉంటాయి. కేతువు 3, 12 స్థానాలలో ఉంటే రాజయోగం కలుగుతుంది. కేతు 3, 6, 11 స్థానాల్లో ఉంటే రాజయోగం కూడా కలుగుతుంది. వృశ్చిక లగ్నమునకు తృతీయంలో మూడో స్థానంలో గురుకేతువులు ఉంటే మంచి ధనయోగాలు కలుగుతాయి. వృశ్చిక లగ్నానికి మూడో స్థానం అంటే మకర స్థానం, మకరం అవుతుంది వృశ్చిక లగ్నానికి. అందులో గురుకేతులు, గురువు నీచలో ఉంటాడు, కేతువు కలిసి ఉంటే ఈ సన్యాసయోగాలు కూడా అయ్యే అవకాశం ఉంటాయి. ధన పంచమాధిపతి గురువు కేతువుతో కలవడం వల్ల వాళ్ళకి మంచి మంత్రశాస్త్రంలో ప్రావీణ్యత రావడం, మంచి ధనయోగాలు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. విషప్రయోగానికి కారణం కూడా కేతువే అవుతాడు. భ్రాంతి రోగానికి కారణం కేతు అవుతాడు. ఏదో లేని దాన్ని ఊహించుకుంటుంటారు. కేతు కేంద్రమందు కోణాధిపతులు కోణమునందు కేంద్రాధిపతులు సంబంధం కలిగి ఉంటే మంచి యోగం కలుగుతుంది. అంటే 1, 4, 10 స్థానాధిపతులు, 1, 5, 9 కోణాధిపతులు అవుతారు. కేంద్రాధిపతులు అంటే 1, 4, 10, 1, 4, 7, 10. అలాగే కోణాధిపతులు అంటే 1, 5, 9 స్థానాల అధిపతులతో కేంద్రాధిపతులతో కానీ కేతు సంబంధం ఉంటే వీరికి మంచి రాజయోగాలు ఉంటాయన్నమాట. సిద్ధపురుషులు, సన్యాసులు ఆశీస్సులు కేతు వల్లనే కలుగుతాయి. తృతీయ కేతు వల్ల విశేష యోగం కలుగుతుంది. ఉపచాయ స్థానం అవుతుంది తృతీయము, కేతు అక్కడ యోగిస్తాడు. వ్యయంలో కేతు వల్ల మోక యోగం కలుగుతుంది. ఏ లగ్నమునికైనా తృతీయమందు కేతువు ధనయోగాన్ని కలిగిస్తాడు. కొండల్లో గుహల్లో నివసించేవారు వాళ్ళంతా కూడా కేతువుకి కారణమవుతున్నారు. ఈ సన్యాసులు వీళ్ళంతా జపాలు చేసుకునే కేతు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటే ప్రభావం చేతనే అలా ఉంటారన్నమాట. ఆకస్మిక పదవి కలగడానికి కూడా కేతువే. సడన్గా ప్రమోషన్ రావడము, రాజకీయ పదవి రావడము అలాంటివి జరగడానికి కేతువే కారణం.
జడల జుట్టు కేతుకు అంటే జుట్టు అంతా జడలు కట్టి పోయి ఉంటుంది కదా, ఎండిపోయినట్టుగా వికారంగా, దానికి కారణం కేతువే. ఎవరైనా చింపిరి జుట్టుతో ఉంటారో వాళ్ళు కూడా కేతు యొక్క లగ్నంలో ఉండడం కానీ అలా ఉండే అవకాశాలు ఉంటాయి. నీట్గా ఉంటారు మనుషులు. కొద్దిగా జ్యోతిషంలో నైపుణ్యం సంపాదించుకోవాలంటే కూడా కారణం కేతువే అవుతాడు. జ్ఞానానికి కారకుడు కేతువు. గృహంలో వాస్తు నివృత్తి కాకపోతే విఘ్నాలు కలగడం కేతు వలన జరుగుతాయి. వివాహ ప్రతిబంధకాలు కూడా కేతు వల్లనే జరుగుతాయి. సప్తమంలో కేతు ఉంటే కూడా వివాహం ఆలస్యం అవుతుంది. ఓరులేనితనం కేతు వల్లనే జరుగుతుంది. విదేశాల్లో ఉండడానికి, విదేశాలు వెళ్ళడానికి రాహు కారణమవుతాడు. మోక్ష తంత్ర విద్యలకు కారణం కేతు అవుతాడు. స్థిరమైన వైరాగ్యానికి కారణం కేతువు. సన్యాసత్వం పొందాలంటే కేతువే కారణం. దయ్యాలకు ఆత్మలకు కూడా కారణం కేతువే అవుతాడు. అంతరిక్షంలో పరిశోధనలు చేయడానికి కారణం కేతువే అవుతాడు. ఇంద్రజాల ప్రదర్శనకు కారణం కేతువు. అజన్మ బ్రహ్మచారి కారణం కూడా కేతువే. అనువంశిక రాజకీయ వారసత్వానికి కారణం రాహు అవుతాడు. కేతు గ్రహ సంబంధమైన సిద్ధపురుషుల లక్షణాలు ఇప్పుడు చూద్దాం. కేతువు జ్ఞానకారకుడు, మంత్రసిద్ధికారకుడు, క్షేత్ర దర్శనాలు అంటే తీర్థయాత్రలు చేస్తాం కదా, దేవాలయాల దర్శనం ఎక్కువ చేయడానికి కూడా కారణం, మోక్షం పొందడానికి కూడా కారణం కేతువే అవుతాడు. 12ంట్లో కేతు ఉంటే మోక్షం అంటారు, మళ్ళీ జన్మ ఉండదని చెప్తుంటారు. కేతు గ్రహంలో సిద్ధపురుషుల లక్షణాలు ఎట్లుంటాయంటే మనోజపము, మంచి అలవాట్లు, ముఖవర్చస్సులో బ్రహ్మతేజస్సు, సాత్విక ఆహారం తింటారు వీళ్ళు, మితాహారం, మెల్లగా మృదువుగా మాట్లాడడం, భూ వివాళ దక్షిణాలు స్వీకరించకపోవడం ఇలాంటి ఉంటే పాదరక్ష లేకుండా నడుస్తారు వీళ్ళు. మంత్రపఠనం ఎక్కువ చేస్తారు, యజ్ఞయాగాదులు చేస్తుంటారు. ఈ స్వాములు సన్యాసులు మితంగా ఉపన్యాసాలు ఇవ్వడం, తక్కువగా మాట్లాడడం, అలాగే యోగ విద్య, శరీరం దారుఢ్యంతో ఉండడం, ఇవన్నీ కూడా కేతుకు సంబంధించినవి. ప్రజల డబ్బులు తీసుకున్న ఉచిత ఆసుపత్రులు, విద్యాలయాలు, వేద పాఠశాలలు, అందరికీ నీరు కల్పించడం, మొదలు లోక కళ్యాణం, ప్రజలకు మేలు చేయడం, ఇవన్నీ కూడా కేతు వల్ల జరుగుతున్నాడు. అంటే ఫ్రీ మెడికేషన్ చేస్తారు, మెడికల్ హాస్పిటల్స్ ఉంటాయి కదా, విరాళాలతో నడిపించేవి, అలాగే విద్యాలయాలు ఉంటాయి, వేద పాఠశాలలు, వీళ్ళందరికీ కూడా అందరికీ నీరు కల్పించడం, మొదలు లోక కళ్యాణం, ప్రజలకు సేవ చేసే ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా కేతువే కారణమవుతాడు. పైవి అన్ని సిద్ధపురుషుల లక్షణములు, ఇవన్నీ కేతు వల్లనే జరుగుతాయి. రాహు ఆరాధనలో దుర్గాదేవి ప్రాశస్త్యం ఉంది. రాహుదోషం తొలగాలంటే రాహుకు అధిష్టాన దేవత అయిన దుర్గాదేవిని, రాహుగ్రహంతో పాటు దుర్గాదేవి అనుగ్రహం పొందడానికి కూడా ముఖ్యంగా దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ క్రింది శ్లోకం గురించి భవానీ స్తోత్రం త్వాం ప్రభవతి చతుర్భిర వదనై ప్రజానామీశాన స్త్రీ పురుష మదన పచరవి. రాహుకేతుల యోగాలు ఇవన్నీ ఉంటాయన్నమాట.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.